హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్య రోజు ఏం చేస్తే పితృదోషాలు తొలగిపోతాయో నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మనం ప్రతీ నెల అమావాస్య రోజు పితృదేవులకు తర్పణం ఇస్తాం. కానీ ఒక మహాలయ అమావాస్య రోజు ఒక్కరోజు పితృదేవతలకు తర్పణం ఇస్తే సంవత్సరం మొత్తం పితృదేవతలకు తర్పణం ఇచ్చిన అద్భుత ఫలితం కలుగుతుంది. ఈరోజు ఓం స్వధాదేవియే నమః అనే మంత్రం జపిస్తే పితృదేవతలు ఏ లోకంలో ఉన్నా వారికి ఆహారం అందుతుంది. వాళ్ళు ఉన్నత లోకాలకు చేరుకుంటారు. మహాలయ అమావాస్య రోజు కొన్ని రకాల పదార్థాలు దానం చేస్తే పితృదేవతలు తృప్తి చెందుతారు. ఒకటి బూడిద గుమ్మడికాయ, బియ్యం, పత్తి, వస్త్రదానం, ఉప్పు, ఇనుప వస్తువులు దానం చేస్తే పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. అలాగే ఈరోజు సూర్యదేవుడికి ఆద్యం ఇచ్చి ఆదిత్య హృదయ స్తోత్రం చదివితే సంవత్సరం మొత్తం కూడా పితృదేవతలు ఎంతో ఆనందిస్తారు. కాబట్టి స్నానం చేసి ఇంటి యజమాని ఒక రాగి చెంపులో నీటిని తీసుకొని అందులో ఎరుపు రంగు పువ్వులు వేసి తూర్పు దిక్కు తిరిగి ఆ నీటిని వదిలిపెట్టాలి. తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రం చదవాలి. ఈ మహాలయ అమావాస్య రోజు ఇంటి యజమాని తప్పకుండా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. దానివల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. వీలైతే ఈరోజు దేవాలయం దగ్గరికి వెళ్ళి అన్నదానం చేస్తే పితృదేవతలు ఆనందిస్తారు, సమస్త శుభాలు కలుగజేస్తారు. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ ప్రెస్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే.